పెళ్ళన్నప్పుడు పిల్లకు పిల్లగానికి గిఫ్టులు, కట్న కానుకలు ఇచ్చుడు కామన్. జరా దగ్గరోళ్ళైతే ఇలువగల గిఫ్టులు కూడా ఇస్తుంటారు. ఇక సొంత షెల్లకో తమ్మునికో పెళ్ళంటే వాళ్ళు చాలా ఇష్టపడే గిఫ్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు తోడబుట్టినోళ్ళు. ఇక అట్నేగా Hanamkonda లో జరిగిన ఒక పెళ్లిలా పెళ్లి పిల్లకు వాళ్ళ అన్న ఏం గిఫ్ట్ ఇచ్చిండో చూసి పెళ్లి పిల్లే కాదు వచ్చిన గెస్టులంతా కూడా షాక్ అయ్యారట. ఇంతకు ఏం గిఫ్ట్ ఇచ్చిండో మరి?
గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదు, ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్టే ఇచ్చిండు. ఇగో పందిట్లా ఆ గిఫ్ట్ మీద ఉన్న కవర్ తీస్తున్నారు చూడు, అవుపడుతుందా? అచ్చం బతికున్న మనిషి లెక్క తయారు చేపించిన ఫైబర్ బొమ్మ ఇది. పెళ్లి పిల్ల తండ్రిదట. పోయిన ఏడాది పానం బాగలేక కాలం చేసిండట ఈ వడిచెర్ల శ్రీనివాస్ అనే లీడరు. మనుండంగా మస్తు పాయిరం చూపెట్టేటోడట పిల్లల మీద. అందులో ఇప్పుడు పెళ్లి చేసుకున్న బిడ్డ శివాని అంటే పానం ఇచ్చేటోడట. అసుంటి మనిషి లేకపోవుడు ఎంతైనా లోటే కదా. ఆ లోటు మొత్తానికి మొత్తం తీర్చలేకున్నా ఈ రకంగా యాద్ చేసుకోవచ్చని పద్దెనిమిది రోజులనే వైజాగ్లా తయారు చేపించినట కొడుకు కమలాసన్. విగ్రహాన్ని చూసి పెళ్లి పిల్లే కాదు, ఇంటామెతో పాటు దగ్గర చుట్టపోళ్ళంతా కంట తడి పెట్టుకొని వలవల ఏడ్చిర్రు. బంగారమో చీరలో ఇంకేదన్నా ఇలువగల వస్తువులో గిఫ్ట్ ఇస్తే ఎట్లుంటుండేనో గాని అన్న చేపించిన డాడీ విగ్రహాన్ని చూసి మస్తు మురిసిపోయి తలుసుకుంటా తలుసుకుంటా ఏడ్చింది పెళ్లి పిల్ల కూడా. ఇక ఈ విగ్రహానికి గుడి కట్టించి ఎప్పటికీ పూజలు చేస్తా అంటుండు.
మీ నాన్నకు మీ అమ్మకు కాళ్ళు ఎరిగినా చెయ్యిలు ఎరిగినా ఏది ఇరిగినా వాళ్ళని మంచిగా కాపాడుకోండి, మంచిగా ఉండండి, మంచిగా ఉంచుకోండి. లైఫ్ లాంగ్ ఎవరున్నా లేకపోయినా తండ్రిని మించిన దైవం లేదు, తల్లిని మించిన దైవం మరొకటి లేదు. గుర్తుపెట్టుకోండి. ఇదేదో డైలాగ్స్ అవన్నీ కాదు.
కానీ నడుమ ఈ ట్రెండ్ బాగా నడుస్తుంది. పోయిన మనుషులను తీసుకురాలేకున్నా గీ తీర్ల విగ్రహాలు లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో తయారు చేసిన వీడియోలు చేయబట్టి వాళ్ళు మనతోటే ఉన్న ఫీలింగ్ అనేది ఉంటుంది చూడు, అది ఇలువగట్టలేని సంతోషమేనా అనుకున్నారట పెళ్లికొచ్చిన సుట్టపోళ్ళంతా.